తెలుగు మణి గారు, జీవితంలో ఊహించని విధంగా ఏదో ఒక రూపంలో అవసరమైన దానికన్నా ఎక్కువ డబ్బు వచ్చినప్పుడు అనవసరమైన భావోద్వేగాలకు, కోరికలకు లోను కాకుండా డబ్బును అదుపు చేసి పొదుపు చేయడం ఎలా? తెలుగు మణి గారు, మీరు తెలిసి అడిగినా తెలియక అడిగినా కానీ చాలా అద్భుతమైన క్వశ్చన్ అడిగారు. ఈ క్వశ్చను ఈ ప్రపంచంలో ఉన్న డబ్బు సంపాదించే ప్రతి వాళ్ళు తను తాను అడగాల్సిన క్వశ్చన్. ఆ క్వశ్చన్ కనుక తను తాను అడిగి తను కరెక్ట్గా హ్యాండిల్ చేయగలిగితే అసలు ఇన్ని సమస్యలు ఉండేవి కాదు. మీకు అందరికీ చెప్తాను నేను, మన ఆర్థిక సమస్యలు ఆర్థిక సమస్యలు ఆర్థిక సమస్యలు అంటాం కదా, ఈ ఆర్థిక సమస్యలు కనుక మీరు జాగ్రత్తగా గమనించి చూస్తే డబ్బు సంపాదించడం సమస్య అవ్వదండి. డబ్బు సంపాదించడం అనేది అంటే ఎక్కువ డబ్బు సంపాదించలేకపోవడం అనేది పక్కన పెడితే అసలు డబ్బు సంపాదించలేకపోవడం అనేది సమస్య కాదు. కొద్దిగా గొప్ప డబ్బు సంపాదిస్తున్నారు కాబట్టి మీరు ఇక్కడ దాకా అంటే మొబైల్లోనో ల్యాప్టాప్లోనో ఈ ప్రోగ్రామ్ చూస్తున్నారంటే డెఫినెట్గా మీరు కొద్దిగా గొప్ప డబ్బు సంపాదించిన వ్యక్తులే. సో ఈ డబ్బు సంపాదించడం అనే విషయాన్ని పక్కన పెడితే మీరు కనుక గమనించి చూస్తే మన ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా డబ్బు సంపాదించలేకపోవడం వల్ల కాకుండా డబ్బుని హ్యాండిల్ చేయలేకపోవడం వల్ల, అంటే వచ్చిన డబ్బుని నిలబెట్టుకోలేకపోవడం వల్ల వచ్చిన ఆర్థిక ఇబ్బందులు తాకిడే ఎక్కువ. అంటే సంపాదన లేకపోవడం వల్ల ఒక టెన్ పర్సెంట్ సమస్యలు ఉంటే, వచ్చిన డబ్బుని నిలబెట్టుకోలేకపోవడం వల్ల తొంభై శాతం సమస్యలు. సో ఇక్కడ ఏమవుతుంది, మీరు అన్నట్టుగా డబ్బు వచ్చినప్పుడు డెఫినెట్గా అనవసరమైన భావోద్వేగాలకి కోరికలకి లోన్ అవుతాం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మిగతా వాళ్ళందరిలా కాకుండా నేను చెప్పేది ఏంటంటే డబ్బు సంపాదించటం నేర్చుకునే కంటే ముందు డబ్బుని మేనేజ్ చేయటం నేర్చుకోండి, డబ్బుని హ్యాండిల్ చేయటం నేర్చుకోండి. డబ్బుని హ్యాండిల్ చేయటం నేర్చుకోకుండా మీరు కనుక డబ్బును సంపాదిస్తే మీరు ఎంత డబ్బు సంపాదించినా కానీ అది అడుగులేని బకెట్లో పోసిన నీరులాగా, చిల్లికుండలో పోసిన నీరులాగా ఎక్కడికెక్కడ కారిపోవడమే తప్పితే మీ దగ్గర మిగలటం అంటూ ఉండదు. ఒకవేళ మిగిలినా టెంపరీగా కొంతకాలం కొన్ని నిమిషాల పాటు మిగిలినట్టుగా అనిపిస్తుంది కానీ ఓవరాల్గా మిగలటం అనేది ఎక్కడా జరగదు. సో అది చాలా డేంజర్. సో ఏంటంటే ఇది మీరు ఈ ఊహించిన డబ్బు డెఫినెట్గా వస్తుంది ప్రతి వాళ్ళకి. అంటే ఇంగ్లీష్లో చెప్తారు ప్రతి కుక్కకి ఓ రోజు వస్తుందని. డెఫినెట్గా ప్రతి కుక్కకి ఓ రోజు వస్తుంది. అంటే ప్రతి మనిషికి కూడా జీవితంలో అకస్మాత్తుగా అతి కొద్ది కాలంలో అతను ఊహించిన దానికంటే ఎక్కువ డబ్బు వచ్చే అవకాశం డెఫినెట్గా యూనివర్స్ వాడి జీవితంలో ఇరవైలోనో ముప్పైలోనో నలభైలోనో యాభైలోనో అరవైలోనో ఇస్తుంది, గ్యారంటీ వస్తుంది. సో నేను చూస్తున్న అబ్జర్వేషన్ అంటే డెఫినెట్గా మనిషికి జీవితంలో అట్టడుగు స్థాయి ఒక స్థాయి చూస్తాడు, అత్యున్నత స్థాయి ఒక స్థాయి చూస్తాడు, రెండు చూస్తాడు. అయితే ఈ అత్యున్నత స్థాయి దగ్గర వెళ్ళిన తర్వాత దాన్ని హ్యాండిల్ చేయలేకపోతే కనుక ఏదైతే డ్రాప్ అవుతాడో చాలా దారుణంగా డ్రాప్ అవుతాడు. సో అది డెఫినెట్గా అది వచ్చే స్థాయి ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముందు దాని మీద మనం గ్రిప్ అనేది, ఆ money management అనేది అనేది హోల్డ్ చేయాలి. కాబట్టి నేను లా ఆఫ్ అట్రాక్షన్లో మాస్టర్ అయినప్పటికీ, ఓకే, బిలీఫ్ క్లియరింగ్లో మాస్టర్ అయినప్పటికీ, ఇప్పుడు మీకు బయట యూట్యూబ్లో కనబడుతున్న వాళ్ళందరికీ కంటే నేను చాలా విషయాల్లో మాస్టరీ సర్టిఫికేట్ ఉన్నప్పటికీ, మాస్టర్ అయినప్పటికీ కూడా నేను ఆ విషయాల పట్ల అంటే డబ్బు సంపాదించడం పట్ల కానీ, వారం పది రోజుల్లో అంటే లేకపోతే మన అతి త్వరగా కోట్లు కోట్లు సంపాదించడం మీద కానీ నేను ఎందుకని ప్రోగ్రాములు చేయను, లేదా ఎందుకని నేను వీడియోలు చేయను, ఎందుకని నేను చెప్పనంటే అది ఎంత దీపావళి రాకెట్లాగా దుస్సని పైకి పోయి టప్పని మీద అక్కడి నుంచి కింద పడతారు. ఈ పైకి పోవటం మాత్రమే చూపిస్తారు ఈ ఎగ్జాంపుల్. ఈ ట్రైనర్స్ కానీ స్పీకర్స్ కానీ, ఇదిగో నన్ను నా దగ్గరకు వచ్చి ఇంత పైకి వెళ్ళాడు, ఇదిగో నా దగ్గర చూసి ఇంత పైకి వెళ్ళాడు, ఇదిగో నా దగ్గర. ఆ పైకి వెళ్ళటం కాదని చూడాల్సింది, ఆ పైకి వెళ్ళిన స్థాయి ఎంతకాలం నిలబెట్టుకున్నాడు. మీకు వెళ్ళి కింద పడితే చాలా. ఇవాళకి ఇవాళ గబగబా మీరు పది కోట్లు సంపాదించేసి తపేళ్ళు కింద పడిపోయి మళ్ళీ జీవితం అంతా అడుక్కు తినే స్టేజ్లో ఉంటే చాలా. అది కాదు కదా కావాల్సింది. జీవితంతో ఒక స్టాండర్డ్ అనేది, లైఫ్ స్టాండర్డ్ అనేది ప్రశాంతంగా జీవించగలగాలి. ఇది నా ఫిలాసఫీ. నేను దాన్ని నమ్ముతాను, నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి నేను అదే బోధిస్తాను. సో నువ్వు వందల కోట్లు సంపాదిస్తున్నావు లేదా ఇంపార్టెంట్ కాదు, జీవితం మొత్తం మీద ఎవరి ముందు చేయి చాపకుండా నీ జీవితాన్ని నువ్వు బతకగలుగుతున్నావా లేదా అనేది ఇంపార్టెంట్. సో అలా సంపాదించి ఇలా పడిపోవటం కాదు, అలా సంపాదించామంటే అక్కడ అయిపోవాలి అంతే. అక్కడి నుంచి పైకి వెళ్ళాలి కానీ అక్కడి నుంచి కిందకి రాకూడదు. అంటే ఏం చేయాలి, కింద నుంచి బేస్మెంట్ నువ్వు పక్కన సపోర్టింగ్ సిస్టమ్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. సపోర్టింగ్ సిస్టమ్ ఇచ్చుకుంటూ వెళ్తేనే ఆ ఆర్థిక స్థితి అనేది, ఆర్థిక సౌధం అనేది స్ట్రాంగ్గా నిలబడుతుంది. లేకపోతే బ్యాంకాక్లో పడిపోయినట్టు మన ఆర్థిక సౌధం కూడా కూలిపోతుంది. Thank you very much.